కవితమ్మ గారు పెద్ద ఎత్తున మనకు అండగా మద్దతుగా వచ్చి ఉద్యమాలు చేస్తున్నారు బీసీలు అందరూ మద్దతు ఈ సమస్యను ప్రజా ఉద్యమంగా మార్చవలసినటువంటి అవసరం ప్రజా ఉద్యమంగా మార్చకపోతే బీసీలు చారిత్రకంగా చాలా అన్యాయం గురవుతారు ఇక ఇక ముందు కోర్టులు ప్రభుత్వాలు అన్ని కూడా బీసీల ప్రతినిధి ప్రమాదం కాబట్టి బీసీలు జాగ్రత్తగా చారిత్రిక సందర్భం ఈ సందర్భం లోపల మనం పోరాడకపోతే భవిష్యత్తులో మన అందరికీ అన్యాయం జరుగుతుంది ఇప్పటికే డెబ్బై ఆరు ఏళ్ళ నుంచి అన్యాయం జరుగుతుంది తీర్పులు అన్యాయం చేశాయి కేంద్ర ప్రభుత్వాలు అన్యాయం చేశారు ఇప్పుడు అవకాశం వచ్చింది రాష్ట్రంలో బీసీవాదం బలంగా ఉంది ఇట్లాంటి సందర్భంలో కుల సంఘాలు బీజేపీ బీసీ నాయకులు అందరూ కూడా కలిసి కట్టు అందరూ సంఘాలు కానీ బీజే సంఘాలు కానీ బీసీ నాయకులు పార్టీ ఉన్నా పార్టీ బయట ఉన్నా వచ్చింది ఇప్పుడు కనుక మనం కమిట్మెంట్ తో నిలవడకపోతే పోరాడకపోతే ఇది భవిష్యత్తులో పెద్ద ప్రమాదము ఈ నలభై రెండు శాతం కాదా ఇప్పుడు ఈ రిజర్వేషన్ రిజర్వేషన్ కూడా ఇంకా తగ్గే ప్రమాదం ఎస్సీల జనాభా పదిహేను నుంచి జనాభా ప్రకారం పద్దెనిమిది పేరుంటాయి ఇంకా బీసీలు తగ్గే అవకాశం ఉంది యాభై శాతం సీరియ కోర్టు తీర్పు అందుకే ఒకసారి తాడోపీడో తెలుసుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది కమిటీ ప్రభుత్వం నాయకుల మీద సంఘాల మీద బుద్ధ జరగడానికి ప్రయత్నిస్తారు వాళ్ళ వాళ్ళ పార్టీ ముంబర్ మీరు ఎదుర్కొన్న చెప్తారు అందరికి నేను విజ్ఞప్తిస్తున్నా మంచి మనసుతో ఆలోచించండి పాజిటివ్ ఆలోచించండి ఎట్లయితే ఈ కులాల రిజర్వేషన్ పెంచుతారు చూడండి ఈ మా డైవర్ట్ మార్కెట్స్లో ఇరుక్కొని పరిశాన్ అయ్యి జాతి ద్రోహం పాల్పడొద్దని ఇప్పుడు కవితమ్మ గారు వచ్చారు ఆమె బీచ్ కాక బీచ్లకు అవుట్ సైడ్ కమిట్మెంట్ తోటి మనం మద్దతు మనం కూడా మీరు కూడా ఎక్కడికక్కడ కుల సంఘాల పరంగా బీచ్ సంఘాల పరంగా తెగించి పోరాడాలి